Vangalapudi Anitha గారేమో ఒక ట్వీట్ పెట్టారు. సింహాచలం ఘటన జరగడానికి ముందుగా ఒక 2 రోజుల ముందు ఆమె వెళ్ళి 5గురు మంత్రులతోటి పూర్తి స్థాయిలో ఇక్కడ మేము పర్యవేక్షిస్తూ ఉన్నాము, ఎవ్రీథింగ్ అంతా మా కంట్రోల్లో ఉంది అన్నట్టుగా ఆమె ట్వీట్ పెట్టారు. తీరా నిన్న పొద్దున ఒక్కసారిగా ఒక వర్షం వచ్చింది. అసలు కనీసం బేస్ మట్టం లేకుండా ఏదో గోడ తూతూ మంత్రంగా మేము కట్టేసామని చూపించడానికి ఒక గోడ కట్టేసేలకి ఆ వాటర్ ఫ్లో అంతా వచ్చి ఒక్కసారిగా ఆ వాటర్ సైడ్కి వెళ్ళడానికి వాళ్ళు ప్రికాషన్స్ ఏం తీసుకోలేదు. ఒక్కసారిగా వాటర్ ఫ్లో తోటి ఆ గోడ ఏదైతే కట్టింది, కొత్త కట్టిన గోడ కూడా కూలి వెళ్తున్న భక్తుల పైన పడి 7 భక్తులు చనిపోయారు. ఈ ఘటన నిజంగా ప్రభుత్వ పెద్దల్ని ఎటువంటి దిశగా ఆలోచింపజేయాలి తెలుసా? విచారణ పేరుతోటి విచారణ చేస్తూ ఉన్నారు. విచారించిన దాని తర్వాత ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి, పూర్తి స్థాయిలో తిరుమల లాంటి ఘటన దగ్గర నుంచి మనం ఏం నేర్చుకున్నాం అనే దాని మీద కూడా ఇక్కడ ఉదాహరణ. తిరుమల లాంటి ఘటన జరిగాక ఏ ఒక్క చిన్నది కూడా అసలు మిస్లీడింగ్ కాకుండా పూర్తి స్థాయిలో మన కంట్రోల్లో ఉండేలా చేయాలి. ఇక్కడ కాంట్రాక్టర్ విచారణ చేస్తున్న అధికారికి ఏం సమాధానం చెప్పారో చెప్తే వింటే మీ అందరూ దిమ్మ తిరిగిపోద్ది. అసలు ఎంత సింహాచలం గుడికి అభివృద్ధి పేరుతో నిధులు కేటాయించారు. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఎన్ని కోట్లు డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బుల్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటూ శాశ్వతంగా అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కట్టాల్సిన దాన్ని కూడా ఏదో తూతు మంత్రం కట్టేస్తే ఆ నిధులు స్వాహా చేసే కార్యక్రమం జరిగిందా అనిపిస్తుంది నా వ్యక్తిగత అభిప్రాయం. ఏ ఘటన అయినా కానీ భక్తులకు పూర్తి స్థాయిలో సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది, అధికారులైనా కానీ ప్రభుత్వ నాయకులైనా కానీ ఎవరైనా కానీ. ఒక్కసారి ఆ కాంట్రాక్టర్ ఏం చెప్పాడు వినండి. సార్, తాత్కాలిక భవనం అని కట్టేశాను సార్, అది నేను కట్టనని చెప్పాను సార్, కానీ వాళ్ళు వినకుండా నన్ను ఒత్తిడి చేసేసారు అని చెప్తున్నాడు. ఆ క్వశ్చన్ విన్నాక ఎవరికైనా కానీ అదేంటి అనిపించింది ఎవరికైనా. చూడండి, క్లియర్ కట్గా విచారణ చేస్తున్న అధికారికి కాంట్రాక్టర్ లక్ష్మణరావు గారు ఏం సమాధానం చెప్పారు?
ఇప్పుడు వరకు ఈ వర్క్ పక్కన పెట్టు, కింద నుంచి జరిగిన వర్క్ అన్నీ ఉంది కదా, టెస్టింగ్ చేశారా?
టెస్టింగ్ చేయించారు సార్.
ఎక్కడ చేశారు? మరి ల్యాబ్ పెట్టలేదన్నారు కదా.
అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్. అయితే ల్యాబ్ పెట్టాలి అగ్రిమెంట్ కండిషన్ ప్రకారం, లేదా ల్యాబ్ ఏదో ల్యాబ్ ని వాళ్ళు హైర్ చేసుకుని ఈ టెస్ట్లన్నీ వాళ్ళు చేయించాలి.
చేసుకోవాలి. ల్యాబ్ హైర్ చేసుకున్నారా?
చేసుకున్నారు.
ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా?
మొత్తం
ఓన్లీ 5 డేస్ అయింది కదా సార్. ఇంక దీన్ని మన చందం వచ్చింది అడవులు చేసాం సార్. దీని ఒకదానికి టైం కుదరలేదు సార్. 6 డేస్ లోనే ఇది జరిగింది సార్. యాక్చువల్లీ దీని మీద వచ్చిన ట్రస్సులు హెవీ లోడ్ పెట్టేశారు. ఈ విండ్కి ఇటు నుండి ఎక్కింది సార్. అటు నుండి వాటర్ ప్రెషర్, ఇటు నుండి విండ్ ప్రెషర్కి వచ్చింది సార్. దానికి చూడండి సార్, అదే వాళ్ళు ఇంకా దానికైతే 0.6 కట్టారు సార్ వాళ్ళు. ఇది కొద్దిగా ఇంకా ఇది 0.75 కట్టారు సార్.
దాని గురించి నేను అబ్జర్వ్
కాదు సార్, అంటే మామూలు జరిగింది చెప్తాను సార్. టైం లేదు సార్. దగ్గర వీళ్ళు కట్టలేని ఆపేశారు సార్. ఇది సార్ ఒక తెలుసు సార్. ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే కడతాం.
పెట్టమని చెప్పి మీ మీద ఒత్తిడి ఎవరు చేశారు?
వచ్చినండి కదా, చందనం వచ్చింది చేయండి చేశారు కదా.
ఎవరు చెప్పారు?
డిపార్ట్మెంట్ ఇంకా వీళ్ళు అసలు తెలియదు ఏముంటుంది సార్ ఇప్పుడు.
ఎవరు చెప్పారు? రూల్స్ డిపార్ట్మెంట్ చెప్పారా ఎండోమెంట్ డిపార్ట్మెంట్?
డిపార్ట్మెంట్ ఇరిగేషన్ వాళ్ళు చెప్పారు, ఎందుకంటే సార్ ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చందనోత్సవం చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్. నేను కూడా వచ్చి దేవుడి కార్యక్రమం కదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అతికిమించి చేస్తే అప్పుడు బ్రిక్
మీరు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి మీ వచ్చి చూసారు రోజు?
స్టార్టింగ్ రోజు ఏం లేదు కానీ సార్, మిగతా రెగ్యులర్ ఈయన ఉంటారు సార్.
5-6 రోజులు చేశాను అంటున్నారు కదా, ఇది ఈ వర్క్ మొత్తం ఎన్ని రోజులు చేశారు?
అవును సార్, మొత్తం ఈయన ఒకటి మొత్తం ఒక 4 డేస్లో చేశారు.
ఆ 4 డేస్లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ సైట్లో?
స్టార్టింగ్ రోజు ఏం లేదు సార్, నెక్స్ట్ ఈయన ఉన్నారు సార్. అంటే అప్పుడు స్టార్ట్ అవ్వలేదు 4 డేస్ సార్.
పని జరిగేటప్పుడు నువ్వు లేవు.
అంటే విజయవాడ క్యాంపు.
ఉన్నారా లేరా?
వాస్తవం చెప్పండి సార్.
ఎవరున్నారు? ఏ ఇంజనీర్ ఉన్నారు?
ఈ సార్ ఉన్నారు సార్ స్టార్టింగ్ చేసిన రోజు.
ఆయన లేడని ఆయన అంటారు, ఉందని నేను
లేదు సార్, లేదు సార్, ఇంకా అలాగంటే మనం చెప్పలేం కానీ స్టార్టింగ్ రోజు లేదు సార్. వర్క్ జరుగుతున్నారు సార్, ఈయన వచ్చారు. డిఈ గారు కూడా రెగ్యులర్గా వచ్చి వస్తున్నారు సార్. సండేలో మధ్యలో ఎప్పుడు ఈ గారు వచ్చి చూసి వెళ్ళారు సార్. ఇంకా స్టార్టింగ్ రోజు అయితే మటుకు ఇద్దరు లేరు సార్. ఆ వాళ్ళు కడుతున్నారు, మీ వాళ్ళు కడుతున్నారు. స్టార్టింగ్ రోజు ఇద్దరు లేరు సార్. నెక్స్ట్ రోజుకి వచ్చారు సార్. పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా ఎలాగా జరిగిందో జరిగింది. ఈ ఒకరోజు చేయండి అని అందరూ కూడా చెప్తే నేను చేయను సార్, ఆర్టీసీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం వేస్ట్ కదా అంటే, లేదు టెంపరీ కదా కొంచెం చేయండి చేసి. ఇది ఏంటంటే సార్, ఈ వర్షం ఒకటి ఇది ఒకటి లేకపోతే అయ్యి ఉండేది సార్.
ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ హడావుడిగా పనులు ఎందుకు మొదలుపెట్టారు? మీకు చందనోత్సవం పలానా టైంకి వస్తుంది అని తెలిసినా కూడా హడావుడిగా టైం తక్కువగా ఉంది, ఒక 6 రోజుల ముందు, 10 రోజుల ముందు పని ఎందుకు మొదలుపెట్టారు? ఆ కాంట్రాక్టర్ చెప్పే మాట ఏంటంటే, సార్ టైం తక్కువగా ఉంది సార్, అందుకే హడావుడిగా కట్టేసేలేక వాటర్ ఫ్లో ఎక్కువ వచ్చేసరికి అది గోడ కూలిపోయింది సార్, ఐదని పాయింట్ నెంబర్ 1 ఆయన ఒకటి చెప్పాడు. రెండోది వచ్చేసరికి, సార్ నేను అప్పుడు కట్టనని చెప్పాను సార్, ఎందుకు సార్ మనం ఈసారి బాగా నీట్గా కడతాం సార్ అంటే, లేదు కట్టాలి టెంపరీ బాగున్నాయి కదా, టెంపరీ గోడే కదా, ఊర కట్టేసేయండి 5 అని చెప్పి ఏదో తూతు మంత్రం కట్టేపిచ్చారని క్లియర్ కట్గా ఆయన చెప్తా ఉన్నారు. అంటే మీకు ఇక్కడ పూర్తి స్థాయిలో అధికారులకి ఎవరికైనా కానీ ఏం అర్థం అవ్వాలి? టెంపరీ గోడ అంటే మీకు బాధ్యత అనేది లేదా? ఎలా కట్టమంటారు? డబ్బులు, ప్రభుత్వ డబ్బులు అంటే అంత ఊరకొచ్చేసినాయా మీకు? ప్రజల డబ్బు కదా అది, పూర్తి స్థాయిలో కానుకల రూపాన్ని కానీ లేకపోతే ఆ గుడికి ట్రస్ట్కి ఇచ్చే డబ్బులు కానీ అవన్నీ ప్రజా సొమ్ము కదా, ప్రజలకు భద్రత కల్పించలేని విషయంలో మీరు ఎందుకు చూస్తూ ఉన్నారు? టెంపరీ కట్టాల్సినంత అవసరమే ఉంటే టైం ఎంత తక్కువగా ఉన్నా కూడా పూర్తి స్థాయిలో మీరేమన్నా ఒక పెద్ద ఇల్లు ఏం కట్టట్లేదు కదా. ఆడంతా 70 అడుగులు, 20 అడుగుల, 10 అడుగులు ఎత్తు గోడ, దానికి అన్ని రోజులు అన్ని సంవత్సరాలు పడుతుందా? దానికి బేస్ మట్టం వేస్తే సరిపోతుంది కదా. బేస్ మట్టం గట్టిగా 2 రోజులు వేసుకుంటే తర్వాత గోడ నిదానంగా లేపుకున్న బాగుంటుంది కదా. చందనోత్సవం డేట్ తెలిసినప్పుడు పూర్తి స్థాయిలో మీరు ఎక్కువ మంది వర్కర్స్ని పెట్టి చేపించే బాధ్యత ఉండాలి. ఏమీ లేకుండా టెంపరీ అని చెప్పి బేస్ మట్టం ఏమి లేకుండా కట్టిపించే బాధ్యత అధికారులు ఎవరు, ఇంజనీర్ గారు ఎలా పర్యవేక్షిస్తారండి? ఇంకా ఆ విచారణ అధికారి మాత్రం చాలా క్లియర్గా అడుగుతూ ఉన్నారు, బాధ్యతగా ఆయన బాగా అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత వచ్చి మిమ్మల్ని ఎవరండి కట్టమంది తాత్కాలికం అని చెప్పి, లేకపోతే ఎందుకు కట్టారండి, మిమ్మల్ని ఎవరు ఒత్తిడి చేశారు ఐదంటే, సార్ లేదు సార్ టైం తక్కువగా ఉంది కట్టమన్నారు సార్ ఐదంటే, ఎవరు చెప్పారంటే ఆయన చెప్పలేకపోతున్నారు. ఎక్కడ అధికారులు సార్, వీళ్ళు సార్, వాళ్ళు సార్ ఐదంటే ఇంజనీర్ గారే సార్ అని చివరిలో చెప్తారు. ఇంజనీర్ ఎవరండి పర్యవేక్షించింది దీన్ని ఇదంటే, సార్ ఇంజనీర్ గారు సార్. ఎన్నిసార్లు వచ్చాడు ఇదంటే, సార్ ఫస్ట్ రోజు రాలేదు సార్, తర్వాత వచ్చారు సార్ అంటే, ఆయన అడిగితేనే సార్ నేను అప్పుడు లేను సార్ ఐదు అంటా ఉన్నాడు. ఇదంతా ఒకరి మీద ఒకరు వేసుకుంటున్నట్టుంది నింద.
అసలు బాధ్యత అనేది ఏ రకంగా ఉండాలండి? ఏ రకంగా ఉండాలి? దేవస్థానం టూరిజం అధికారులు గోడ కట్టమని ఒత్తిడి చేశారని చెప్పి స్వయంగా ఆయన చెప్తాడు. 6 రోజుల టైంలో కట్టే నిర్మాణం సాధ్యం కాదని ముందే చెప్పాను. 4 రోజుల ముందు పని మొదలు పెట్టాం, టెంపరీ గోడ అని చెప్పడంతో పని మొదలు పెట్టాం, లేకపోతే నేను మొదలు పెట్టేవాడిని కాదు అని చెప్పి ఆయన చెప్తాడు. సంచలన నిజం ఇది. నిజంగా చెప్పాలనుకుంటే ఇది క్లియర్ కట్గా తీసుకుని ఎవరైతే ఆ అధికారులు ఉన్నారో వాళ్ళని పూర్తి స్థాయిలో బాధ్యులు చేసి ఇబ్బంది పెట్టాలి. అంత బాధ్యత లేకపోతే ఎట్లా? అంత బాధ్యత లేకపోతే.